హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోడిగుడ్డు జున్ను కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది రైస్లోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బాక్స్ తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు గుడ్లు కొట్టి ఒక ఆరు గుడ్లు అయితే వేస్తున్నాను నేను. ఇలా అయినా వండుకోవచ్చండి. చప్పదనం లేకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు, పసుపు, కారం, కొంచెం గరం మసాలా వేసుకుని ఫోర్క్తో కలిపితే కలిసిపోతుంది. ఆ కలిసిన తర్వాత మూత పెట్టేసి ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు. దీన్ని ఇలా కుక్కర్లో అయితే పెడుతున్నాను నేను. పైన మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు ఉడకనిస్తే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మీడియం సైజు ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి కుమ్ముకుని పెట్టుకుంది, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఆవిరి మీద తీసాం కదా, పన్నీర్లా ఉంటుంది చూడండి. కట్ చేస్తేనే బాక్స్ చుట్టూరు నైఫ్తో అలా అనుకుంటే వదిలేస్తుంది గిన్నెని. అప్పుడు చక్కగా పన్నీర్ ముక్కలు కట్ చేసుకున్నట్టు కట్ చేసుకుంటే చూడండి ఎలా కట్ అవుతుందో. ముందుగా మనం ఆయిల్ రాసాం కాబట్టి బాక్స్ని ఏం అంటుకోదు, ఫ్రీగా వచ్చేస్తుంది. ఎలా అంటుకున్నా అలా నైఫ్తో అలా అనేటప్పటికి చక్కగా ముక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు అదే కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద అప్పటికప్పుడే ఫ్రెష్గా నూరేసుకుంటే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అవుతూ ఉంటేనే ఉల్లిపాయలు కూడా వేసుకుని సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మగ్గింది కదా, కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియాలు జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను, కారం వేసుకుని ఒక స్పూను అంతా కలిసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలను కూడా వేసేసుకుని ముక్కలకంతా పట్టిన తర్వాత వాటర్ పోసి ముక్కలు మునిగేంత వరకు, దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. ములక్కాడ వేసి వండుకున్నా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవటమే. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.